పార్టీ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. కోడూరులో ఉప ముఖ్యమంత్రి పర్యటించడం దివిసీమ ప్రజల్లో నూతన ఉత్సాహం నింపారన్నారు. మొంథా తుఫాన్ సమర్థవంతంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఎప్పటికప్పుడు అధికారులను అలర్ట్ చేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా కోడూరు మండల జనసేన పార్టీ అధ్యక్షుడు మర్రి గంగయ్య మాట్లాడుతూ మొంథా తుఫాన్తో నష్టపోయిన రైతులను పరామర్శించి నష్టపోయిన రైతాంగానికి అన్ని విధాలా ఆదుకుంటామని పవన్ కళ్యాణ్ హామీ ఇవ్వడం చాలా ఆనందకరమని అన్నారు. అంతేకాకుండా ఈ తుఫాను ప్రభావంతో తీర ప్రాంతాల్లో ఇబ్బంది పడుతున్న ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించడంలో రెవెన్యూ అధికారులు, పోలీసు అధికారులు సేవలను కొనియాడారు.
అన్నీ కూడా ట్వంటీ టూ ఏలో అనాదానం అని చూపిస్తున్నాయి. వీటిని తొలగించినప్పుడే మాకు ఈ సాయం అందుద్దని చెప్పడం జరిగింది. అవి వెంటనే కూడా తొలగించాలని మేము డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటాం.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి చాలా అలర్ట్ అయ్యి అన్ని జిల్లాలను కూడా ఆయన దృష్టిలో పెట్టుకుని అన్ని అన్ని చోట్ల కూడా అలర్ట్ చేసి తుఫాన్ని ఎదుర్కొన్న ముఖ్యమంత్రి ఎవరంటే ముఖ్య నారా చంద్రబాబు నాయుడు. అలాగే నిన్న మరి మన పవన్ కళ్యాణ్ గారు మన కోడూరు వచ్చి మరి ఆయన వరి చేలో దిగి వరిని పరిశీలించి మరి వెంటనే మరి ఆఫీసర్లకు ఆదేశాలు ఇచ్చాడు. ఏ ఒక్క రైతు కూడా నష్టపోవటానికి వీలు లేదు, అందరికీ కూడా న్యాయం జరగాలని చెప్పడం జరిగింది. నిన్న ఆయన మాట మీదుగా ఈరోజు ఆఫీసర్లు అందరూ కూడా తలాకు పక్కన ఈ క్రాప్ అయిందా అవలేదా, పొలం మునిగిందా మునగలేదని అందరు ఆఫీసర్లు కూడా చాలా మటు తిరిగి రాయటం జరిగింది.
కొందరు ఏంటంటే అక్కడ జరిగిన పరిస్థితులను బట్టి ఎమ్మెల్యే మన అందరి నాయకులు వేరు, మన అధినాయకుడికున్న చరిష్మా వల్ల అంతా దూరంగా మామూలుగా అయితే అవుట్ ఫాల్ స్లూయిస్ దగ్గరికి వెళ్ళి చూడాలనే ఒక అభిప్రాయం అందరిలో ఉంది. కాకపోతే అక్కడ ఓపెన్ ప్లేస్ అవ్వడం, వీళ్ళందరూ అక్కడ.
ఈ పంట నష్టపరిహారాన్ని సి పదో తారీఖున మీటింగ్ పెట్టి సీఎం గారితో మాట్లాడి అంచనా వేసి ఎంత ప్రకటిస్తామో చెప్తాము. అలాగే ఈ సభని, ఈ వచ్చిన ప్రోగ్రామ్ని ఎక్కడ ఏ ఆటంకం కలగకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా సభను విజయం, ఆ కార్యక్రమాన్ని విజయం చేసినందుకు మొత్తం అందరి సిబ్బందికి, పారిశుద్ధ సిబ్బందికి కానీ, ఎంఆర్ రెవెన్యూ సిబ్బందికి కానీ, మన పోలీస్ సిబ్బందికి కానీ అందరికీ పేరు పేరున గ్రామ ప్రజలు కూడా సహకరించినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.